ఘన వర్ష విషయంలో ఘన తల్లికి కూడా అనుమానం వస్తుంది. ఆ అమ్మాయి నీకు నిజంగానే ఫ్రెండా లేకపోతే అంటే, అదేంటమ్మా అలా మాట్లాడుతావు, నేను నీ పెంపకంలో పెరిగాను, అటువంటి నేను తప్పు చేస్తానా, నిజంగా ఫ్రెండే అని అయితే చెప్పి ఆమె నమ్మిస్తాడు. ఆమె నమ్మించి తర్వాత తీరిగ్గా కూర్చొని ఆ వర్ష అనే క్యారెక్టర్ రేపటి నుంచి అస్సలు కనిపించదు, దాన్ని లేపేస్తున్నానని అనుకుంటూ ఉండగానే సాహితి ఫోన్ చేస్తుంది. ఘనా గారు నేను మీకు ఒక విషయం చెప్పాలని చాలా సాడ్గా మాట్లాడుతుంది. ఏంటి సాహితి అంత డల్గా మాట్లాడుతున్నావు, నువ్వు అంత డల్గా మాట్లాడితే నేను చూడలేను, ఏమైందో చెప్పు అనగానే, మా అమ్మ మా అన్నయ్యని ఈ పెళ్ళికి దూరంగా ఉండమని చెప్పింది, అసలు ఇంట్లో ఉంటాడో కూడా లేదో తెలియదు అని చెప్పని ఏడుస్తున్నట్టు మాట్లాడుతూ ఉంటే లోపల లోపల నేను సంతోషపడిపోతూ ఇది కదా నాకు కావాలి, ఇది కదా నాకు కావాలి, నేను ఏదైతే జరగాలనుకున్నానో అదే కదా జరుగుతుందని అయితే అనుకుంటూ, సాహితి నువ్వు బాధపడకు, నేను నాకు చెప్పావు కదా మొత్తం నేను చూసుకుంటాను, నువ్వైతే బాధపడకు చూడు అనేది చెప్తూ ఇక ఘన ఆనందానికి అంతులు ఉండవు అనమాట. ఏదైతే కోరుకున్నానో అదే జరుగుతుంది, చాలా హ్యాపీగా ఉంది. కావాలని ఆ ప్రేరణ గురించి టాపిక్ తీసుకొని వచ్చి మంజుల గారికి కోపం వచ్చేలాగా చేసి వాడిని ఈ పెళ్ళికి దూరంగా ఉంచగలుగుతున్నాను, ఇక ఈ వర్షాన్ని కానీ లేపేస్తే మొత్తం కథ మంచిగా ఉంటుందని అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే రంజిత్ బాధపడుతూ ఉన్న విషయాన్ని చూసిన ఈ ఐశ్వర్య ఏం చేస్తుందంటే విశ్వనాథం గారితో మాట్లాడడానికని వెళ్తుంది. అక్కడ ఆయనతో బాగా తిట్టించుకొని వస్తుందన్నమాట. ఇక ఆయన ఏం చేస్తారంటే రంజిత్కి ఫోన్ చేసి రాయబారానికి పంపించావా అంటూ తిడతాడు. అసలు వీళ్ళిద్దరి మధ్యన ఏం జరిగిందో అటు ఐశ్వర్యకి తెలీదు, వీళ్ళు ఎప్పుడు మనకైతే రివీల్ చేయలేదు. ఇక సా ఐశ్వర్య ఇంటికి రాగానే రంజిత్ అసలు నీకు చెప్పాను నేను బాధపడుతున్నాను, అసలు మా నాన్న దగ్గరికి ఎందుకు వెళ్ళావు అంటే విశ్వనాథం గారు వీళ్ళ నాన్న అన్న ఒక విషయం అయితే ఇప్పటికీ బయటపడింది అనమాట. నువ్వు నీ హద్దుల్లో ఉండు, నా పర్సనల్ విషయంలో కానీ జోక్యం చేసుకుంటే ఇంట్లోంచి వెళ్ళిపోండి అంటూ వార్నింగ్ ఇస్తాడు. మీరు బాధపడుతుంటే చూడలేకే ఆయనతో మాట్లాడదామని వెళ్ళాను, అంతకుమించి ఇంకేం లేదు అంటే నీకు చెప్పాను నేను బాధపడుతున్నానని, నా కళ్ళలో బాధ నాకే తెలుసు, మీకు అందరికి కనపడుతుందా, ఇంకొకసారి ఇలా జరిగితే మాత్రం ఊరుకోను అంటూ ఐశ్వర్యకి అలాగే ప్రేరణకి ఇందిరకి అందరికీ వార్నింగ్ ఇస్తారు, ఇంట్లో ఉండకండి వెళ్ళిపోండి అన్నట్టుగా.